ఈ శంకు పువ్వులు బ్లూ కలర్లో ఉంటాయి కాబట్టి బ్లూ కలర్లో ఉన్న యాంథోసైనిన్స్ మన శరీరం లోపలికి వెళ్ళాక ఇది ఒక స్పెషల్ యాంటీ ఆక్సిడెంట్ బాడీలో తయారవుతుందట. దాన్నే వీళ్ళు unique type of anti oxidant అన్నారు. ఇదేం చేస్తుందంటే ఫ్రీ రాడికల్స్ని బాడీలో బాగా తొలగించడానికి, దీర్ఘరోగాలు రాకుండా రక్షించడానికి యూనిక్ టైప్ ఆఫ్ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉపయోగపడటానికి ఇందులోది మెయిన్ రీజన్ అంటున్నారు అనమాట. మరి ఇలాంటి శంకు పువ్వుని మనం ఎలా వాడుకోవచ్చు అంటే, ఒక నాలుగైదు శంకు పువ్వులు తీసుకుని నీళ్లు మరిగిని పొయ్యి మీద నుంచి దింపేసి ఆ మరిగిన నీళ్ళల్లో, అంటే పావు లీటర్ గ్లాసు మరిగిన నీళ్ళల్లో ఆ నీళ్ళలు వేడి నీళ్ళల్లోకి నాలుగైదు శంకు పువ్వులు వేసేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. ఆ తర్వాత ఆ నీళ్ళన్నీ బ్లూ కలర్గా మారిపోతాయి. ఆ నీళ్ళని త్రాగితే సరిపోతుందన్నమాట. ఇలా ఆకులు తీసేయచ్చు, ఈ ఆ నీళ్ళని తీసుకోవచ్చు అనమాట.